హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఎట్టకేలకు మరి మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక ₹20,000 ప్రతి రైతన్న యొక్క ఖాతాలోకి వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అనుకున్నట్టుగానే మరి ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతన్నలకు డబ్బులు రావాలంటే కనుక ముందుగా ఏం చేయాలి, ఎలాంటి రైతులకైతే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి, మరి కొత్తగా రైతన్నలు అప్లై చేసుకోవాలి అనుకుంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మరి ఇదివరకు మరి ఈ యొక్క రైతు భరోసా తీసుకున్న రైతులు మళ్ళీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలా, లేకపోతే పాతగా మనం రైతు భరోసా తీసుకున్నాం కాబట్టి కొత్తగా ఈ యొక్క రైతు అన్నదాత సుఖీభవకి అప్లై చేసుకునే అవసరం లేదా అన్న విషయాలన్నిటి కూడా ఈరోజు నేను మీకు క్లారిటీ అయితే ఇస్తానమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. దీంతోపాటు మన ఛానల్లో అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ సంక్షేమ పథకాల యొక్క పూర్తి సమాచారం అనేది ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటానన్నమాట. దీంతోపాటుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల మోర్ ఇన్ఫర్మేషన్ని మీరు తెలియని వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే ప్రకటించిన సూపర్ 6 పథకాల్లో అన్నదాత సుఖీభవ పథకం ఒకటి. మేము అధికారంలోకి వస్తే కనుక రైతన్నలందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ₹20,000 ఆర్థిక సహాయం అందిస్తాము అని చెప్పి ఎన్నికల పథకాల్లో హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టిందండి. ఈ నెలాఖరులోగా అర్హత కలిగిన రైతులకు బ్యాంకు ఖాతాల్లోకి ₹20,000 నగదును జమ చేయాలని చెప్పి నిర్ణయించింది. ప్రభుత్వం ఈ దిశగా వేగంగా అడుగులు కూడా వేస్తోందండి. ఈ పథకం అమలులో భాగంగా అనర్హులను తొలగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. మరణించిన వ్యక్తులు, ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్ పొందేవారు, ఆదాయపు పన్ను చెల్లించేవారి వివరాలను వెబ్ల్యాండ్ డేటాతో అనుసంధానం చేసి వారిని ఈ పథకం నుంచి తొలగించాలని చెప్పి వ్యవసాయ, రెవెన్యూ శాఖలకు సూచించింది ప్రభుత్వం. ఈ ప్రక్రియ ద్వారా నిజమైన రైతులకు మాత్రమే పథకం యొక్క ప్రయోజనాలు అందేలాగా చర్యలు తీసుకుంటుంది. అర్హులైన రైతులకు వీలైనంత త్వరగా ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ పథకం కింద రైతులకు ఆర్థిక భద్రతను మెరుగుపరచడంతో పాటు వ్యవసాయ రంగానికి ఊతమిచ్చే దిశగా ఒక ముందడుగు వేస్తున్నట్టుగా భావిస్తున్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మరి ఈ నెలాఖరు నుంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేయబోతున్నారండి. మరి దీంట్లో ప్రజలకైతే రైతన్నలకైతే అర్హత ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక ఆల్రెడీ రైతు భరోసా కింద డబ్బులు తీసుకున్న రైతులైతే కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొత్తగా ఇంకా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కొత్త రైతులు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ రైతులు తమ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకుని ఉండాలండి. పట్టాదారు పాస్బుక్, రేషన్ కార్డు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీ రైతు భరోసా కేంద్రాల్లో కానీ లేకపోతే కనుక మీ ఊర్లో ఉన్న సచివాలయాల వద్దకు కానీ వెళ్ళి మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా ఎవరైతే కొత్త రైతులు ఉన్నారో కొంతమంది రైతులకైతే ఈ యొక్క పథకం నుంచి తీసివేయడం అయితే జరిగిందండి. వారు ఎవరైతే ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ అంటే 10,000 పైన పెన్షన్ ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో అలాంటి వారికి, అలాగే రాజకీయమైన పదవుల్లో ఉన్నవారికి, ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి, ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం నుంచి డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి అలాంటి వారు ఒకవేళ అప్లై చేసుకున్నా కానీ వెరిఫికేషన్లో మీ పేరు అనేది తీసేస్తారండి. దీంతో పాటుగా ప్రతి రైతన్న కూడా కంపల్సరీగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది చేయించాలి. దాంతోపాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది ఒకసారి చూసుకొని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అలాగే ఎంపీసీఏ లింకులు అనేవి చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోగానే మీకు అక్కడ గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయగానే అకౌంట్లో పడే అవకాశం అయితే ఉంటుంది. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి రైతన్నకి కూడా 20,000 రూపాయలు అంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది 14,000 అండి. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000తో కలిపి ఈ యొక్క 14,000 ప్లస్ 6,000 మొత్తంగా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ 20,000 రూపాయల్లో ఇప్పటికే 4,000 రూపాయలు కేంద్రం నుంచి వచ్చే డబ్బులు అయితే ఆల్రెడీ జమ అయిపోయాయండి. ఇంకొక విడత 20 విడత ఇస్తే కనుక మరి ఇంకో ఈ 6,000 రూపాయలు కంప్లీట్ అయిపోతాయి. కాబట్టి ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఈ 2,000 రూపాయలు విడుదల చేయాలి అని అనుకుంటుందో అదే సమయంలో ఈ యొక్క అన్నదాత డబ్బులు కూడా వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు మరి జూలై మొదటి వారంలో విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇంకా రావాల్సి ఉందన్నమాట. కాబట్టి ఈ యొక్క అన్నదాత డబ్బులను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో జమ చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా అలర్ట్గా ఉండండి. మరి ఇంకా కొత్తగా రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే అంటే కొత్తగా పట్టాదారు పాస్బుక్, ఇప్పుడే పట్టాదారు పాస్బుక్ పొందినవారు, దాంతోపాటు ఎవరైనా కొత్తగా పొలాలు కొనుక్కుంటూ ఉంటారు కదండి, పొలాలు కొనుక్కుని పట్టాదారు పాస్బుక్ వారి పైకి ట్రాన్స్ఫర్ అయిన వారు, దీంతోపాటు మరి మరణించిన రైతులు ఉంటారు కదండి, వారి పేర్లను కూడా తీసేయాలి. మరి ఆ పొలం వేరే ఒకవేళ తండ్రి పేరు మీద పొలం ఉండి ఆయన మరణించినప్పుడు అది పిల్లల పేరు మీదకి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అవుతుంది కదా. అలాంటప్పుడు పిల్లల పేరు మీదకి పట్టాదారు పాస్బుక్ వచ్చిన తర్వాత వారు కొత్త రైతుల కింద వారు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కొత్తగా ఎవరైనా పొలము కొనుక్కొని లేదా కొత్తగా ఎవరి పేరు మీదకైనా పొలం వచ్చి ఉంటే కనుక వారు కంపల్సరీ పట్టాదారు పాస్బుక్ మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి మీకు అప్లై అవ్వాలంటే కనుక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుకి 5 ఎకరాల లోపు మాత్రమే పొలం అనేది ఉండాలండి. 5 ఎకరాలకు మించి ఉన్న రైతులకి అన్నదాత సుఖీభవ పథకం కింద రాదనమాట. దీంతోపాటు పిఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లోకి పడాలంటే మీకు కేవలం 2 ఎకరాల లోపు మాత్రమే పొలం ఉండాలి. 2 ఎకరాలు దాటి పొలం ఉన్న వారికి కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ఈ యొక్క పథకం యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే సన్న చిన్నకారు రైతులు, అలాగే మధ్యతరగతి రైతులు, ఇంకా వ్యవసాయమే ముఖ్య వృత్తిగా వ్యవసాయం మీద ఆధారపడి జీవించే కుటుంబాలకి, అలాంటి రైతన్నలకి ఉద్దేశించుకుని వారి యొక్క అభివృద్ధి కోసం వారికి ఎంతో కొంత సాయం చేయాలి, ఎంతో కొంత ఉపయోగపడతాయి ఈ ఆర్థిక సాయం అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే ఈ పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకము ఎక్కడ దుర్వినియోగం కాకుండా చూసుకోవాలని చెప్పి ప్రభుత్వం అధికారులను అయితే ఆదేశించింది. కాబట్టి ప్రతి ఇంచు ఇంచు కూడా వెరిఫికేషన్ అనేది చేసి మీకు నిజంగా మీకు అర్హత ఉంటేనే డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి వేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క పథకానికి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక అర్హత ఉన్న ప్రతి రైతు కూడా అప్లై చేసుకోండి. మరి యొక్క పథకం మరి మనకి భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా అప్లై చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. కౌలు రైతులతో పాటు అటవీ భూములు, బీడు భూములు, మైదానాలు అలాంటి వాటి సాగు చేసుకునే రైతులు ఉంటారు కదండి. దీంతో పాటుగా గిరిజనులకి వారు కూడా వారి యొక్క పొలాల్ని సాగు చేసుకుంటూ ఉంటారు కదా. గిరిజన రైతులకు కూడా ఈ యొక్క పథకం అనేది అప్లై అయ్యేలాగా చేశారు. కాబట్టి గిరిజన ప్రాంతాలకి సంబంధించిన రైతులు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోండి. దీంతోపాటు గవర్నమెంట్ వారు చెప్పే ఇంకొక ముఖ్యమైన పథకము ఏంటి అంటే కనుక మీ యొక్క పంటకి ఈ క్రాప్ నమోదు చేసుకోవాలండి. మీరు మీ పంటకి ఈ క్రాప్ నమోదు చేసుకోవటం వల్ల ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు ఆర్థిక సహాయం అయితే అందించబడుతుంది. ఒకవేళ మీ పంటలకి అకాలంగా నష్టాలు వచ్చినా లేదా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట అనేది పూర్తిగా దెబ్బతిన్నా, పంట యొక్క దిగుబడి అనేది సరిగా లేకపోయినా కానీ, అంటే మీరు మీ పంటకు చేసుకునే ఇన్సూరెన్స్ అనమాట. అలాంటప్పుడు మీకు రైతన్న పూర్తిగా నష్టపోకుండా ఎంతలో కొంత సాయం అనేది చేస్తారనమాట. ఒకవేళ మొన్నటి వరకు అకాలంగా వర్షాలు పడుతూ ఉన్నాయి కదండి, ఇప్పుడు ఆ వర్షాల వల్ల రైతన్నలు వేసిన పంటలు దెబ్బతింటే కనుక మీరు వేసిన పంటను బట్టి ఎకరాకి 10,000 నుంచి 50,000 రూపాయల వరకు నష్టపరిహారం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి పంటలు పండించే ప్రతి రైతన్న కూడా మీ యొక్క పంటని ఈ క్రాప్లో వెబ్సైట్ ఉంటుందన్నమాట, మీరు నమోదు చేయించుకోవాలి. దీనికి మీరు ఏం చేయాల్సిందల్లా ఏమీ లేదండి. మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న రైతు సహాయకులు, అక్కడ ఉన్న రైతులకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించి అధికారులు ఉంటారండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు సంప్రదిస్తే కనుక వారు స్వయంగా వచ్చి మీ పొలానికి వచ్చి పొలాన్ని ఫొటోస్ అవి తీసుకుని మీరు ఏ పంట వేశారు, ఎంతవరకు వేశారు అవన్నీ వాళ్ళు నోట్ చేసుకుని తద్వారా మీకు ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు మీకు సహాయం చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి రైతన్నులందరూ ఈ విషయాన్ని గమనించండి. ఇదండి వాళ్ళ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.